భాష వ్యత్యాసమే కానీ భావములో ఏమీ వ్యత్యాసం లేదు. మరి ఏమి స్వామి, అంతరంగ ప్రయాణం ఎట్లా చేయాలి, బహిరంగ ప్రయాణం ఎట్లా ఉంటుంది? ఇది చిన్నగా చెప్తాను చూడండి. మొదలు సైంటిస్ట్ బహిరంగ ప్రయాణం ఎట్లా చేస్తాడంటే, వంట ఇంటిలో ఒక పిల్లవాడు తన తల్లి వంట చేస్తుంటే చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి ఆ హీట్ ఎక్కువై ఆ పాత్ర పైన ఉన్నటువంటి ఆ పై మూత దడ్డ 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 శబ్దం చేసింది. వీడు చిన్న బాలుడు అబ్జర్వ్ చేస్తున్నాడు, చూస్తున్నాడు. Mummy mummy why this lid is dancing అంటాడు. ఊరికే ఉన్న తల్లి. మళ్ళా కొంతసేపటికి mummy mummy why this lid is dancing అన్నాడు. You bloody fellow, shut up. దిన్నము dance చేసి చూస్తున్నాను, ఏముంది దాంట్లో ప్రత్యేకత, నోరు మీరా. అయితే ఏకాగ్రత ఉంది ఆ చిన్నారి పిల్లలు. దాన్ని ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు. చివరకు ఒక తత్వాన్ని కనుగొన్నాడు, ప్రిన్సిపల్ ఆఫ్ స్టీమ్ ఇంజిన్. ఆ ఆవిరిలో అద్భుతమైనటువంటి శక్తి ఉంది అని కనుగొన్నాడు. దాన్ని ఆధారంగా చేసుకుని స్టీవెన్సన్ పొగబండిని కనుగొన్నాడు. ఆ పొగబండికి సూత్రము దొరికింది, వంట ఇంటిలో దొరికింది. ఇది బహిరంగ ప్రయాణం చేస్తాడు. అంతరంగ ప్రయాణం ఎట్లా చేస్తాడు వేదాంతి గురునానక్ సైనికులకు ధాన్యం కొలిచి వేస్తున్నాడు. లాభం 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 13 13 ధాన్యం విడిచిపెట్టానా? తేరా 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 భగవాన్ సబ్ కుచ్ తేరా, మేరా కుచ్ భీ నహీ, తేరా తేరా. కళ్ళు మూసుకున్నాడు. అంతరంగ ప్రయాణం.